బలరాముడు ఎవరు? కృష్ణుడి అన్న వెరసి ఏమని అర్థమవుతుంది? ఏమని అర్థమవుతుందండి? ఆయన మనిషే, ఆయన మానవుడే. అయితే ఇక్కడ మతాలని ఎలాగైతే ఈ మరగొజ్జోడు, నపంసకుడు, ఈ మరగొజ్జోడు ఎవరు కరుణాకర్ సుగ్గున అనేవాడు ఎలాగైతే హైందవుల దగ్గర దేవాలయాల పేరు చెప్పుకొని వారిని అమాయకులను చేసి వారి దగ్గర దోసుకొని దాచుకొని మరి మత బీజాలని విషబీజాలని కల్పిస్తున్నాడో ఈ నపంసకుడు, అలాగనే ఈ మరగొజ్జోడు చేస్తున్నట్టు ఎలాగైతే చేస్తున్నాడో అలాగనే కృష్ణుడు చేశాడండి. అర్జునుడు వస్త్రమును శస్త్రమును కింద పడి వేస్తే శస్త్రాన్ని నేను బాణం వేయలేను అని చెప్పి కింద పడేస్తే అక్కడ రెచ్చగొట్టి చంపే దేవుడు, చచ్చే దేవుడు, అన్నిటిని నేనే చేస్తున్నానని అక్కడ రెచ్చగొట్టి అర్జునుడి చేత తన అన్నని చంపించాడు. కర్ణుణ్ణి. ఎవరిని? కర్ణుణ్ణి తన తమ్ముడి చేత రెచ్చగొట్టి చంపించాడు. ఎవడు? కృష్ణుడు కదా. ఈ ఈ ఈ సొంటకి, ఈ మరగొజ్జోడికి, ఈ కరుణాకర్ సుగుణ గారికి, ఈ కరుణాకర్ సుగుణ గారికి తెలియదు. నేను చదివిన ఆ మంత్రము, ఆ శ్లోకము, ఆ పద్యము అలాగే నేను చెప్పినట్లుగా స్పష్టంగా చెప్పే దమ్ముగోలు లేదు వీడికి, ఈ మరగొజ్జోడికి. నేను ఈ మాటలు మాట్లాడుతుంది ఎందుకంటే మా ఆత్మీయ తండ్రి నాయకుడు, మా యొక్క దైవ సేవకుడు ఏమనే నీ వీడు ఈ యొక్క మైసనగాడు, ఈ యొక్క మరగొజ్జోడు ఏమన్నాడు? ఈ ఆగర సంతానము, మా మామకి ఇద్దరు భార్యలు ఉన్నారు, ఆగరు, ఈ ఆగర సంతానం వీడు కరుణాకర్ సుగుణాగాడు, ఈ ఆగర సంతానము వీడేం మాట్లాడుతున్నాడు? సత్య సంబంధిగా ఉన్న కొన్ని కోట్ల మంది ప్రజల హృదయాలలో గూడు కట్టుకొని స్థానం సంపాదించుకున్న శాలేమనని వీడేం మాట్లాడుతున్నాడు ఈ మరగొజ్జోడు? ఏమండి, ముందల వీడు నోరు జారాడండి. నేను దోషిని కాదు, ముందల వీడు నోరు జారాడు. వీడికి మంత్రాలు తెలియదు. వీడికి 18 పురాణాలు సారాంశ కలిగిన అష్టాదశ 18 పురాణాలు సారాంశం వీడికి తెలియదు. ఎవడో వీడికి చెబితే కొద్దిగా మాట్లాడతాడు, అది కూడా మాట్లాడతాం వీడికి తెలియదు. నేను చెప్పిన శ్లోకాలు వీడికి తెలియదు.
ఫస్ట్ వీడు బడి మారితే బతుకు మారేది. వీడు బడి మారినట్లు మారి వీడు ఆత్మని డబ్బుకి అమ్మేసుకున్నాడు. వీడి నానమ్మ యేసు ప్రభు వారిని నమ్ముకుంటే ఆమెని విగ్రహారాధన చేపించాడు. ఎవడు? ఈ మరగొజ్జోడు కరుణాకర సుగుణాకర్ నానమ్మ దేవుణ్ణి నమ్ముకొని యేసు ప్రభు వారిని యందు బాప్తిసం పొందితే ఈ మరగొజ్జోడు ఆమెని వీడి ఆత్మను అమ్మేసుకుంది గాక ఆమెని వీడు గుళ్ళో తీసుకెళ్ళి ఆమె నేను చేయనయ్యా నేను చేయనయ్యా అనేటప్పటికి ఈ మరగొజ్జోడు ఆమెను తీసుకెళ్ళి ఆమె చేత గుడిలో తీసుకెళ్ళి టెంకాయ కొట్టించాడు. కానీ ఆ మహాతల్లి, ఆ యొక్క సాధ్వి, ఆమె మంచాన పాలైంది. ఆమె మంచం పట్టడానికి కారణం ఎవరు? ఈ మరగొజ్జోడే, ఈ కరుణాకర సుగుణాగాడే. చాలా ఉంది ఈ చరిత్ర. నాకు వచ్చిన రిపోర్ట్ ప్రకారముగా, నాకు వచ్చిన వీడి యొక్క రిపోర్ట్ ప్రకారముగా, ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ప్రకారముగా ఈ మరగొజ్జోడు రిపోర్ట్ చాలా ఉంది. కానీ వీడు నోరు జారాడు. మా ఆత్మీయ తండ్రిని, మా నాయకుణ్ణి, మా బోధకుణ్ణి, మా సత్య సంబంధిని, మా తరములో ఈ తరములో ఎన్నో మంది జీవితాలను వెలిగించిన మా ఆత్మీయ తండ్రిని, నాయకుణ్ణి, షాలేము రాజన్నని ఈ నోరు జారాడు. వీడు నోరు జారాడు కనుక నేను ఇంతవరకు నేను నోరు జారలా. నాకు తిట్టాలని ఉంది, నేను మనిషినే కదా, కానీ తిట్టలేకపోతున్నాను. ఎందుకంటే నా మార్గం వేరు, నా బాట వేరు. కనుక కృష్ణుడు చెప్పింది ఏంటంటే, రెచ్చగొట్టి అన్నదమ్ముల మధ్య రక్తము ఏరులై పారేటట్టుకు ఈడు చేశాడండి. రక్తము ఏరులై పారటానికి కారకుడు ఎవడంటే ఈ నపరిశకుడే, వీడే ఈ కరుణాకర సుగుణాగాడు, ఈ కరుణాకర సుంతాగాడు, ఈ నీచకమైన కుత్తేగాడు అనాలనుంది, నేను అనలేను. కనుక ఇలాంటి వారు ఎంతమంది, ఏనుగు పోతుంటది, కుక్కలు మరుగుతూ ఉంటాయి. అలాని ఏనుగు వెనక్కి తిరిగితే దాని వ్యాధివి దాని విలువ పోతుంది. అందుకు మేము వీడు మాట్లాడాడు కదా అని మేము మాట్లాడలేం. కానీ మా భారతదేశ ప్రజలకి చెప్పాల్సిన సమాధానము, చెప్పాల్సిన అవసరత ఎంతైనా ఉంది కనుక ఈ మరగొజ్జోడు చేసే పనులు, ఈ కరుణాకర సుగుణాగారు చేస్తున్న పనులు మీ దృష్టికి తేవాలని నా భారతదేశ ప్రజలు, అంటే అలనాడు కృష్ణుడు కౌరవుల మధ్య, ఇతర అన్నదమ్ముల మధ్య ఎలాగైతే చిచ్చు పెట్టాడో, ఎలాగైతే రక్తం ఏరులై పారేటట్టు చేశాడో, రచ్చగొట్టి అన్నదమ్ములని ప్రాణములను బలి చేశాడో అలాగా వీడు మన భారతదేశంలో చీడ పురుగుగా ఉన్నాడు. వీడి మాటలు గుర్తుపట్టండి. ప్రేమైన నా భారతదేశ ప్రజలారా, నా రెండు చేతులు ఎత్తి వందనాలు చేస్తూ తెలియజేస్తున్నాను. ఇలాంటి మతాలను రెచ్చగొడుతున్న వారిని ఒక్కసారి గుర్తించండి, గుర్తుపట్టండి. చూడండి, వీడు ముందర నోరు జారాడు. వీడు ముందు నోరు జారాడు కనుక నేను నోరు జారకుండా చెప్పాను ఇంతవరకు. ప్రభువారు మనందరి మనోనేత్రాలు మరి వెలిగించాడు. ఇలాంటి మరగొజ్జోడు అంటే కరుణాకర్ సుగుణ మనోనేత్రాలు కూడా వెలుగుచ్చునుగాక. ఏమండి, వెలుగుచ్చునుగాక. ఆమేన్.